హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జిల్లా విజయవాడ సిటీ నుంచి SYAMALA RAO గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జిల్లా విజయవాడ సిటీ నుంచి SYAMALA RAO గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు చిన్నపిల్లలు అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి అంటే ఒకటో రోజు నుంచి ముప్పయో రోజు వరకు అంటే నెల వరకు కానివ్వండి, ఇంకా పెద్దవైనా సరే రెండు నెలల వయసు దాకా కూడా ఈ చిన్నపిల్లలు పెట్టుకోవడానికి ఐరన్ కేజెస్ అంటే మీకు ఇప్పుడు చుట్టూ మెష్ లాగా ఉంటుందండి, ఫుల్ సేఫ్టీగా ఉండేటువంటి చిన్నపిల్లల సేఫ్టీగా ఉండేటువంటి ఒక ఐరన్ దీంతో తయారు చేసిన అంటే ఐరన్ మెష్తో తయారు చేసినటువంటి ఐరన్ కేజ్ని అమ్మకానికి పెట్టారండి. ఇవి అంటే వెడల్పు వచ్చేసి రెండు అడుగులు ఉంటుందని చెప్తున్నారు, హైట్ వచ్చేసి రెండున్నర అడుగు ఉంటుందని చెప్తున్నారండి. అలాగే పొడవు వచ్చేసరికి మూడు అడుగులు ఉంటుందని చెప్తున్నారండి. రెండు అడుగుల వెడల్పు, రెండున్నర అడుగు హైటు, మూడు అడుగుల పొడవుతో ఈ ఐరన్ కేజ్ని ఐరన్ మెష్ని ఏదైతే ఉందో ఈ చిన్న కోడి పిల్లలకి ఒకటవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు అంటే నెల రోజుల పిల్లలైనా పెంచుకోవడానికి అనువుగా కింద అంటే వాటి కాళ్ళ కాడ మెష్ కూడా ఉంటుంది. అంటే వీటి కూర్చున్నటువంటి ఈ షిట్ కూడా కింద పడిపోతుందండి, ఆ లెటర్ కూడా కింద పడిపోతుంది. అలాగే అందువల్ల ఏంటంటే కోడి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి, అంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా నీట్గా ఉంటాయండి. కోడి పిల్లలు కూడా ఫ్రెష్గా ఉంటాయి ఎప్పుడు కూడా. కాబట్టి ఇలాంటి మెషిన్ మీకు ఇప్పుడు వీడియోలో చూ చూస్తున్నారు కదా మీరు, ఆ వీడియోలో ఉండేటువంటి మెషిన్ అండి. మూడు అడుగుల పొడవు, రెండున్నర అడుగు రెండున్నర అడుగు వెడల్పు, అంటే సారీ రెండున్నర అడుగు హైటు, రెండు అడుగులు వెడల్పుతో పాటు అలాగే వీళ్ళు వాటికి సంబంధించినటువంటి అంటే వాటర్ని నీళ్లు తాగడానికి కానివ్వండి, మేత పెట్టడానికి కూడా మీకు వాటిని అరేంజ్ చేస్తానండి. ఒక మీకు వీడియోలో చూపిస్తున్నాను, ఒక ఫోటోలో చూపిస్తున్నాను మీకు, సో మీరు చూసుకోవచ్చండి. నీళ్లు నీళ్లు తాగడానికి అలాగే మేత కూడా తినడానికి సంబంధించినటువంటి ఒక ప్లాస్టిక్ ట్రేలో ఒక బాటిల్ని పెట్టి వాటర్ని, అలాగే ఒక ప్లాస్టిక్ ట్రేలో ఫుడ్ని వేసుకోవడానికి కూడా ఆ ట్రేలు కూడా రెండు చిన్న ట్రేస్ కూడా వాళ్ళు దానికి ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారండి. వాటితో పాటు పంపిస్తామని చెప్తున్నారు. వీరి వద్ద ఇంక్యుబేటర్స్ కూడా అంటే పిల్లల్ని మీకు గుడ్లుని పెట్టిన గుడ్లుని వాటిని పొదిగించడానికి ఇంక్యుబేటర్స్ కూడా వీళ్ళు తయారు చేస్తారండి. ఇంక్యుబేటర్స్ కూడా వీళ్ళు తయారు చేస్తున్నారు. అంటే వీళ్ళు మాన్యువల్ తయారు చేస్తున్నారండి, ఆటోమేటిక్ తయారు చేస్తున్నారు, అలాగే ఐరన్ సంబంధించి తయారు చేస్తున్నారు, థర్మకోల్తో కూడా తయారు చేస్తారండి. అన్ని రకాల మీకు కస్టమర్కి ఏవైతే కావాలో కూడా వాళ్ళకి మీరు వెళ్ళి దగ్గర వెళ్ళి చూసుకున్నా పర్వాలేదు, లేదా మీరు ఆర్డర్ చేసినా పర్వాలేదండి. ఎలాగైనా ఏ మెటీరియల్తో అయినా తయారు చేయిస్తామని చెప్తున్నారు. థర్మకోల్తో అయితే స్టార్టింగ్ ఉండే వాళ్ళకి అంటే ముప్పై కోడి పిల్లలు అంటే ముప్పై గుడ్లు పెట్టే కాడి నుంచి మీకు దాదాపు ఐదు వందలు పట్టే గుడ్లు పట్టేటువంటి ఇంక్యుబేటర్స్ కూడా వీళ్ళు తయారు చేస్తామని చెప్తున్నారండి.
వాటి ధరలే చెప్పలేదండి. ఇప్పుడు ఐరన్ మెష్ అంటే ఈ చిన్నపిల్లలు అనుకున్నాం కదా మనం, వాటికి సంబంధించినటువంటి ఆ ఐరన్ మెష్ సంబంధించినటువంటి ధర అయితే మాత్రం మూడు వేల వంద రూపాయలు చెప్తున్నారు. త్రీ థౌజండ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే అదనంగా ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే కనుక ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు ఆ మెష్ వరకు ధర అండి మూడు వేల వంద రూపాయలు మెష్ ధర అండి. అది మీరు నేరుగా వెళ్ళి కూడా చూసుకోవచ్చండి, వారి వద్ద చాలా ఉంటాయని చెప్తున్నారు. అలాగే మీరు కావాల్సి ఉంటే ఎక్కువగా కావాలన్నా కూడా మీరు బల్క్గా ఆర్డర్ మీద కూడా తయారు చేస్తామని చెప్తున్నారండి. నేరుగా వెళ్ళి చూసుకుంటే ఇంకా మంచిది. ఇంక్యుబేటర్స్ కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసుకుంటే బాగుంటుంది. విజయవాడ కాబట్టి మీరు విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, కొద్దిగా దగ్గరగా ఉండేవాళ్ళు కానివ్వండి, లేదు మనకు అవసరం అనుకుంటే కనుక నేరుగా వెళ్ళి వారి అడ్రస్కి వెళ్ళి లైవ్లో చూసుకొని మనం తీసుకొచ్చని చెప్తున్నారండి. ఇంక్యుబేటర్స్ అయితే ఎలా యూస్ చేయాలో కూడా చెప్తారు. కాబట్టి మీరు నేరుగా వెళ్తేనే మంచిదని నా ఉద్దేశం అండి. అలాగే మెష్లు అయితే మాత్రం మీకు అంటే ఈ చిన్నపిల్లల మెష్లు అయితే మాత్రం మీకు డైరెక్ట్గా పంపిస్తామని చెప్తున్నారు ట్రాన్స్పోర్ట్. కాబట్టి మీరు నేను ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. కాబట్టి మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా, అలాగే ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, వాటి యొక్క ధరలు కానివ్వండి, ఇంక్యుబేటర్స్ యొక్క వివరాలు కానివ్వండి, మొత్తం కూడా మీరు వారితో మాట్లాడుకొని అన్ని విషయాలు తెలుసుకుని వాటిని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.